ఫస్ట్ సంవత్సరం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మనం దేవీ త్రిరాత్రి మహోత్సవాలను చేసిన ప్రతి సందర్భంలో కూడా మన గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థుల్లో ఉన్నటువంటి విద్యా సంబంధిత అవని, అదర్ ఇంకే రకమైనటువంటి వాళ్ళ టాలెంట్స్ ఉన్నా సరే వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం ఎప్పుడూ కూడా ఈ గ్రామ పుర ప్రజలు, దేవీ కమిటీ సభ్యులు ముందుండి కార్యక్రమాన్ని నడిపించారు. అయితే మొదటి సంవత్సరంలో ఫస్ట్ ఈ కార్యక్రమాన్ని, ఈ క్విజ్ కార్యక్రమం ద్వారా పిల్లలకి విద్యా సంబంధితమైనటువంటి టాలెంట్ని బయటకు తీయడం కోసం మొదటి సంవత్సరం ప్రారంభించినటువంటి శ్రీ స్వర్గీయ కీర్తిశేషులు బొడ్డేపల్లి వైకుంఠరావు మేస్టార్ గారు మనకి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన తర్వాత ఈ క్విజ్ కార్యక్రమాన్ని తర్వాత కాలంలో కొద్ది రోజుల తర్వాత అలాగే ఎలక్ట్యూషన్, ఎస్సే రైటింగ్, అదేవిధంగా ఇప్పుడు కొన్ని గేమ్స్, అలాగే డ్యాన్స్ కాంపిటీషన్స్, ఇలా ప్రతిరోజు కూడా కొన్ని పిల్లలకి మనం ఎంకరేజ్ చేయాలని, వాళ్ళలో ఉన్నటువంటి అంతర్గత సామర్థ్యాలను బహిర్గతం చేయాలి. ఇంట్లో ఉండి ఎంత చదివారనేది కాదు, బయటకు వచ్చి వాళ్ళ టాలెంట్ని ఎగ్జిబిట్ చేసినప్పుడు 10 మందిలో వాళ్ళ పేరెంట్స్కి ఆనందం, ఆ పిల్లాడికి కూడా ప్రశంస ఎంతో ముఖ్యం. ఆడి టాలెంట్ 10 మందికి తెలుస్తుంది కాబట్టి అలాంటి కార్యక్రమాలని మన గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా కండక్ట్ చేసి మీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు, విద్యా సంబంధిత సామర్థ్యాలని పెంపొందించడంలో మన గ్రామ ప్రజలు, దేవీ కమిటీ సభ్యులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి దాతలు చాలా మంది కూడా మీకు మీ అభివృద్ధి కోసం పాటుపడుతున్నందుకు వారందరికీ కూడా మరోసారి మన గ్రామం తరపున, కమిటీ సభ్యుల తరపున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాలు ఈ సంవత్సరమే కాదు, ఇక నుంచి ప్రతి సంవత్సరం కూడా మొదటి రోజు పిల్లలకి గేమ్స్, రెండవ రోజు essay writing, elocution seniors junior స్థాయిలో మన జనార్దన్ రావు మాస్టర్ గారు కండక్ట్ చేస్తారు. అదేవిధంగా dance competitions night time second day ఉంటుంది. థర్డ్ డే ప్రతి సంవత్సరం కూడా మనకి ఈ క్విజ్ కార్యక్రమం అనేది మన వైకుంఠరావు మాస్టర్ గారి కుమారులు అయినటువంటి ఆయన స్వర్గస్థులు అయినప్పటికీ కూడా శ్రీనివాసరావు గారు, బొడ్డేపల్లి రవికుమార్ గారు ఇన్ని సంవత్సరాలుగా కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. వారికి కూడా మనందరి తరపున కరతాళ ధ్వనులతో మరోసారి అభినందనలు తెలియజేసుకుంటూ, ఇప్పటికే సమయం ఆసన్నం అయింది కాబట్టి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ప్రారంభించడానికి ముందు మన జనార్దన్ రావు మాస్టర్ ఒక రెండు మాటలు పిల్లలను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతాం.
కార్యక్రమాలని మనం శ్రీ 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 దేవీ త్రిరాత్రి ఉత్సవాల సందర్భంగా మొట్టమొదటిగా విద్యా సంబంధిత కార్యక్రమాలను ఏర్పాటు చేయడానికి అప్పుడు వైకుంఠరావు మాస్టారు సర్వీస్లో ఉండేవాళ్ళు. ఆయన్ని ముఖ్య అతిథిగా కార్యక్రమానికి ఆహ్వానించడం అయితే జరిగింది. ఆ సందర్భంగా ఆయన ఏం చేశారంటే, ఇక్కడి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమానికి అయ్యేటటువంటి ఖర్చుని నేను భరిస్తానని చెప్పేసి ఆయన ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటను కొనసాగించేటటువంటి ఉద్దేశంతో ఆయన దివంగతులైనప్పటికీ కూడా ఆయన ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటూ ఆయన కుమారులైనటువంటి ఆయన సతీమణి కమలావతి గారు, కుమారులు బొడ్డేపల్లి శ్రీనివాసరావు, అలాగే మరి బొడ్డేపల్లి రవికుమార్ కుటుంబ సభ్యులు అందరూ కూడా మరి ఏకతాటి మీదకి వచ్చి ఈ కార్యక్రమాన్ని అప్రతిహతంగా కొనసాగిస్తూ వస్తూ ఉన్నారు. దానికి ఆ కుటుంబానికి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి దేవి అన్నటువంటిది యాక్చువల్గా మన తిమ్మాపురం గ్రామానికి సంబంధించి మొట్టమొదటిగా వారి ఇంటి వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఆశీస్సులు ఒక వారికి మాత్రమే పరిమితం కాకుండా గ్రామం మొత్తానికి కూడా ఆశీస్సులు దేవికి, అంటే దేవి తాలూకు ఆశీస్సులు ఊరు మొత్తానికి ఉండాలన్నటువంటి ఉద్దేశంతో దానిని గ్రామం తాలూకు మధ్యలోనికి తెచ్చి ఈ కార్యక్రమాలని కొనసాగించడం జరుగుతూ వస్తూ ఉంది. మరి అప్పటి నుంచి కమిటీలు చాలా తరాలు మారుతూ ఉన్న కొలది కూడా కమిటీలు అనేటువంటివి మారుతూ ఉన్నాయి. మరి మొదట్లో దాన్ని కిల్లి అప్పలనాయుడు ఆయన యొక్క మిత్ర బృందం దాన్ని కొనసాగించారు. ఆ తర్వాత కొద్ది నాళ్ళకి మరి అమ్మినాయుడు మాస్టారు, అలాగే జనార్దన్ రావు మాస్టారు వీళ్ళు కొనసాగించారు. ఆ తర్వాత సంపదరావు మోహన్ రావు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఆ దేవి తాలూకు ఆశీస్సులు పొంది దేవి తాలూకు దయ వలన మేము ఉద్యోగార్థులం కూడా అయ్యాము. మరి దేవికి ఆ సేవ చేసినందుకు దేవి మా పైన కూడా చల్లనటువంటి చూపుల్ని ఆవిడ కరుణించి చేసింది, అలాగే చూసింది. మిమ్మల్ని కూడా ఆ దేవి అలాగే చూడాలని, మీరు కూడా అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగార్థులు కావాలని మనసా వాచ కర్మన అందరం కూడా కోరుకుంటూ ఉన్నాం. మరి తరువాత ఆ తరాన్ని ప్రజెంట్ కొద్ది సంవత్సరాల నుంచి కూడా సక్సెస్ఫుల్ ఆర్గనైజర్గా మన కిల్లి నాగేశ్వరరావు, ఆయన తాలూకా అనుచర బృందం అందరూ కూడాను వీటికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలని కూడా ఆయనకి చేతనైన ఆ కార్యక్రమం ఆయనకి చేతనయ్యింది అంటే చాలా అద్భుతంగా ఆయన చేస్తారు. చేత కాదు అంటే నాకు చేత కాదు అని చెప్పేసి ఒప్పుకుంటారు. ఆ రకంగా వాటిని కొనసాగించడానికి ఆయన కూడా ఎంతో కృషి చేస్తారు. మరి ఆయనకి సహకరిస్తున్నటువంటి ఆయన అనుచర బృందానికి, కమిటీ సభ్యులు, అలాగే గ్రామ పెద్దలు, మరి ఇన్ని కార్యక్రమాలు ఇక్కడ జరిగినప్పటికి కూడా అలాగే ఆయన తరం కూడా మరి ఇక్కడితో అయిపోతూ ఉంది కాబట్టి మరి తర్వాత కిల్లి పవన్ అలాగే సింహ శరత్లు ఈ పరంపరని కొనసాగించడానికి వాళ్ళ టీం అంతా కూడా ముందుకొచ్చి వాళ్ళు కూడా ఈ ఇక్కడ ఎంతవరకు జరిగినటువంటి ఏ కార్యక్రమాలు అయితే మరి నిరాటంకంగా కొనసాగుతూ వస్తూ ఉన్నాయో వాటిని వాళ్ళు మళ్ళీ ఇదే పంతాలో వాటిని ముందుకు తీసుకువెళ్తారని చెప్పేసి ఆశించడం మాత్రమే కాకుండా ఇంతటి గొప్ప కార్యక్రమాలని చేపట్టడానికి మరి కారకులైనటువంటి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, అలాగే ఈ చుట్టూ ఉన్నటువంటి పరిసర ఎండ్లకు చెందినటువంటి మరి కుటుంబ సభ్యులు అందరూ కూడా, ఎందుకంటే 3 రోజులంటే 4-5 రోజుల నుంచి కూడా సుమారుగా వాళ్ళకి సౌండ్ పొల్యూషన్ అనేటువంటి చాలా విపరీతంగా ఉంటూ ఉంటుంది.
సైలెన్స్ ఉండాలి.
అయినప్పటికీ కూడా ఆ దేవి తాలూకా మరి ఆ కార్యక్రమాలు సముచితమైనటువంటి రీతిలో ముందుకి కదలడం కోసం అని చెప్పేసి వారు కూడా వాటన్నిటిని కూడా భరిస్తూ మరి వీధిలో ఎంత ఇబ్బంది పడుతున్నప్పటికి కూడా ఈ వీధిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దానిని భరిస్తూ మరి వాళ్ళ యొక్క పూర్తి సహాయ సహకారాలని మొదటి నుంచి అందిస్తూ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా మరి ఇక్కడ మా గ్రామంలో 10వ తరగతి, ఇంటర్మీడియట్ వీటికి సంబంధించి కూడాను ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలు ఎవరైతే చదువుకుంటూ వస్తున్నారో వారికి సంబంధించి కూడా మొదటి నుంచి దాతలు మా ముందుకి అంటే కమిటీ వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మరి కమిటీ వారు కూడా దానికి సంబంధించినటువంటి సమాచారం మొత్తాన్ని కూడా సేకరించి మరి వారికి కూడా సముచితమైనటువంటి రీతిలో మరి మెడల్స్ అలాగే మొమెంటోస్ అన్నింటినీ కూడా సమర్పిస్తూ వస్తూ ఉన్నారు. మరి దానికి గత కొద్ది సంవత్సరాల నుంచి మన పేడాడ అప్పారావు కుటుంబ సభ్యులు దానికి సహాయ సహకారాలు అందిస్తూ వస్తూ ఉన్నారు. మరి వారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే వివిధ కార్యక్రమాలకి వివిధ రకాలైనటువంటి దాతలు ముందుకు వచ్చి మంచి సదుద్దేశంతో ఆ కార్యక్రమాలని వాళ్ళు అందిస్తూ వస్తూ ఉన్నారు, స్పాన్సర్ చేస్తూ వస్తూ ఉన్నారు. దాని కమిటీ సభ్యులు కూడా ఇతోధికంగా సహాయపడుతూ ఉన్నారు. మరి దానికి సంబంధించి ఈ కార్యక్రమాలు ఎంత విజయవంతం అవుతూ ఉన్నాయి అంటే దాని అంతటికీ కారణం గ్రామ ప్రజలు, మరి వారు అందిస్తున్నటువంటి చేయూత, ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి కారణాలు. ఇక్కడ ఎన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఎంత సమయం అన్నటువంటిది కూడా చూడకుండా ప్రతి సంవత్సరం 10, 11, 12 అయినప్పటికీ కూడా వారి పిల్లల్ని పంపించి వారి యొక్క సర్వతోముఖాభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్నటువంటి తల్లిదండ్రులు, మరి వారి వెన్నంటి ఉండి నడిపిస్తున్నటువంటి వారి యొక్క పెద్దనాన్నలు, పెద్దమ్మలు, బావలు, అక్కలు, మరి పేరు పేరున వీరి కోసం సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి యువత కూడా నిజంగా వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఈ రకమైనటువంటి కార్యక్రమాలను చేపట్టడం, వీటన్నింటికీ మించి అన్న వితరణ, అన్న వితరణ కూడా యువత లేనిది అసలు జరగనటువంటి పని. అటువంటిది ఎంత వర్షమైనా ఏదైనా సరే చక్కగా ఉండి మరి వాటన్నింటినీ కూడా సరైనటువంటి రీతిలో సమకూర్చి ఆ తల్లి తాలూకా అన్నప్రసాదాన్ని అందరికీ కూడా చేరువయ్యేటటువంటి రీతిలో పాల్పడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మరి ఈ క్విజ్ కార్యక్రమం అనేటువంటిది చాలా ప్రాచుర్యం కలిగినటువంటి కార్యక్రమం మా గ్రామానికి సంబంధించి. మరి ఈ కార్యక్రమం ద్వారా మా పిల్లలు వేర్వేరు కాంపిటీషన్స్ లో కూడా మెరుగ్గా రాణించడానికి ఇది ఒక ఆ ఫుట్ స్టెప్గా మాకు అంత ఉపయోగపడుతూ ఉంది. మరి దీన్నే పిల్లలు మరింత ప్రేరణపూరితంగా తీసుకొని మరింత ముందుకు మీరు వెళ్తారని చెప్పేసి ఆశిస్తూ, మరి ఈ ఇంతటి సహాయ సహకారాలు అందించినటువంటి శ్రీ స్వర్గీయ బొడ్డేపల్లి వైకుంఠరావు మాస్టర్ గారి కుటుంబానికి ఆ దేవి తాలూకు ఆశీస్సులు ఎల్లవేళలా నిండుగా మెండుగా ఉండాలని మనస వాచ కర్మన మా కిల్లి నాగేశ్వరరావు అండ్ టీం అందరి తరపున కూడా మరొకసారి కోరుకుంటూ, గ్రామ ప్రజలందరి తాలూకు ఆశీస్సులు కూడా వారి యొక్క కుటుంబం పైన ఉండాలని మరొకసారి మేము కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. ఈరోజు స్వర్గీయ బొడ్డేపల్లి వైకుంఠరావు మాస్టర్ గారి పెద్ద మనవరాలైనటువంటి బొడ్డేపల్లి కీర్తి గారి యొక్క పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చాలా సముచితమైనటువంటి ఈ స్థానాన్ని ఆయనే బహుశా మనవరాలు కల్పించారేమో. ఆమె చేతుల మీదుగా ఈరోజు ఈ బహుమతి ప్రదానం అనేటువంటిది క్విజ్లో ఫస్ట్, సెకండ్ ప్లేస్లో ఎవరైతే నిల్చున్నారో వారికి అందివ్వడం జరుగుతూ ఉంది.
బర్త్‌డే విష్ చేయాలమ్మా, బర్త్‌డే విష్ చేయండి. May God bless to you.
Thank you, one and all.